మెట్రో రైలు ప్రయాణికుల నుండి పార్కింగ్ ఛార్జీలు వసూలు మెట్రో సంస్థ ఎల్ఎన్టీ సంస్థలు తక్షణమే ఉపసంహరించుకోవాలని, మెట్రో ప్రయాణికులకు పార్కింగ్ సౌకర్యాన్ని ఉచితంగా కల్పించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరి ధర్మేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ నెర్లకంటి శ్రీకాంత్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఆనగంటి వెంకటేష్, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్లు డిమాండ్ చేశారు. గురువారం యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ వద్ద ప్రయాణికులతో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు.
ఉచిత పార్కింగ్ కొనసాగించాలని మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. ప్రయాణికులందరూ కూడా ఇక్కడ బైక్ పెట్టేవారు, కారు పెట్టేవాళ్ళు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇది ప్రభుత్వ భూమి, ఇక్కడ ఫ్రీ పార్కింగ్ అనేది కొనసాగి
పబ్లిక్ ఎట్లా పోవాలి? ట్రాన్స్పోర్ట్ ఇదేమన్నా సినిమా టాకీ సార్ ఇది? ఆ? వాడు ప్రజాపాలన అంటాడు రేవంత్ రెడ్డి. ఇదేనా ప్రజాపాలన? గవర్నమెంట్ జాగాలో వాడు పార్కింగ్ ఫీజు ఎట్లా తీసుకుంటాడు? ఆ? వాడు వాడు ఇప్పుడు ఆ రే- కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు కదా, అదే ప్రజాపాలన అనేది అంతా దోసుకపోయినా అని. ఇప్పుడు ఏమి ఇప్పుడు దోసుకపోతలేరు అయితే ఇది చాలా అన్యాయం. ఇది దో- ఇది ఇది ఎల్ఎన్టీ డౌన్ డౌన్ చేయాలి అది, అంతే అది.
పార్కింగ్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. Already we are getting less salaries. అలాంటప్పుడు forty to fifty rupees per day అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇది ఉండకూడదని మేము అభిప్రాయపడ్డాం.
ప్రస్తుతం మెట్రో ఖర్చులు ఇవన్నీ ప్రజలకు భారంగా మారుతున్నాయి. ఇలాంటి ఉచిత పార్కింగ్ లాంటివి కొంచెం ఉపయోగపడతాయి ఇప్పుడు జనాలకి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ భూములలో కూడా ఉచిత పార్కింగ్ కాకుండా పార్కింగ్కి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అంటే అది నెలకి చాలా అధిక భారంగా మారుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఖర్చులకి, చాలా విపరీతమైన ఖర్చులకి ఇప్పటికే సతమతం అవుతున్నాము. ఈ ఈ కొంచెం ఉన్న ఈ కొంచెం బెనిఫిట్ని కూడా వీళ్ళు ఇప్పుడు లాగేసుకోవడం అనేది చాలా దుర్మార్గంగా చెప్పడం జరుగుతుంది. Thank you.
Hyderabad నగరంలో పెద్ద ఎత్తున మెట్రో రైలు ప్రారంభించడం జరిగింది. ప్రారంభిస్తూనే పెద్ద ఎత్తున ప్రయాణికులు రాకలు పోకలు కొనసాగిస్తా ఉన్నారు. దీనిని అదనంగా చూసుకొని మెట్రో రైలు సంస్థ పెయిడ్ పార్కింగ్ సంబంధించి పెద్ద ఎత్తున దాన్ని వసూలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని అఖిల భారత యువజన సమాఖ్య పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండాల్సిన ఫ్రీ పార్కింగ్ కాస్త ఇప్పుడు పెయిడ్ పార్కింగ్ చేస్తా ఉన్నారు. ఏదేమైనా పెయిడ్ పార్కింగ్ చేస్తే మాత్రం మెట్రో రైలుని దిగ్బంధం చేసి ప్రయాణికులు కూడా వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి ఈ పెయిడ్ పార్కింగ్ వ్యతిరేకంగా ఏఐవైఎఫ్ అదేవిధంగా ఇతర వామపక్ష సంఘాలు కలిసి పోరాడతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నాగోల్ మెట్రో పార్కింగ్ యథావిధిగా నాగోల్ మెట్రో పార్కింగ్ యథావిధిగా ఉచిత పార్కింగ్ ఉంది. దాన్ని అలాగే కొనసాగించాలని. అది గవర్నమెంట్, ఇది ఎల్ఎన్టీ వాళ్ళది, ఇది వాళ్ళ అండర్లో తీసుకొని గవర్నమెంట్ది అలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాం.
When compared to అదర్ స్టేషన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ అసలు మెయింటెనెన్స్ అసలు లోపల లేదు. వర్షం పడ్డాక చాలా బురదతో పడిపోతున్నాం, స్కిడ్ అవుతుంది బండి. అండ్ మెయింటెనెన్స్ అయితే జీరో ఉంది అందులో. అండ్ చార్జెస్ అయితే ఉండొద్దు, ఎందుకంటే ఇది హాల్ టైప్. సో ఇది ఫస్ట్ స్టేషన్, సో చార్జెస్ మాత్రం అయితే ఉండొద్దు. ఉంటే కనుక మినిమం ఉండాలి. మరీ అంతగా ఫార్టీ రూపీస్ అంటే it's like too much horrible అసలు.
నమస్కారం. నాగోల్ మెట్రో స్టేషన్లో పెయిడ్ పార్కింగ్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయము. ఇప్పటికే అప్ అండ్ డౌన్ కి అరవై అరవై రూపాయలు లేక నూట ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ అదనంగా డబ్బు వసూలు చేయడం చాలా అన్యాయము. దీన్ని రద్దు చేయాలని సంబంధిత అధికారులు, సంబంధిత ప్రభుత్వ అధికారులు, సంబంధిత ప్రైవేట్ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ విషయాన్ని, ఈ పెయిడ్ పార్కింగ్ విషయంలో ఉచిత ప్రయా ఉచిత పార్కింగ్ ఇవ్వాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.